మహాదేవ శ్రీమాత్రే నమః. 2day 2morrow ప్రేక్షకులకు 2024కు సంబంధించి ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మీకు చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇందులో ఒక్కొక్క రాశికి సంబంధించి ఒక్కొక్క ఎపిసోడ్ ఉండడం జరుగుతున్నది. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటయ్యా అనుకుంటే, మీకంటూ ఒక లగ్నం అనేటువంటిది ఉంటుంది. మీరు పుట్టినటువంటి సమయానికి డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం అనేటువంటిది ఒకటి ఉంటుంది. దానిని ఆధారంగా చేసుకొని మాత్రమే జాతకాన్ని చూయించుకోవాలి. ఇది మనం చెప్తూ ఉన్నది గోచారం. ఖచ్చితంగా కూడా గ్రహాలు మారేటువంటి సందర్భంలో వచ్చేటువంటి పరిస్థితులు మాత్రమే చెప్పడం జరుగుతుంది. కనుక ఇది మీకు కేవలం ఒక 25 to 35% మందమే మ్యాచ్ అవుతుంది. 50% మాత్రమే మ్యాచ్, 50% కూడా మ్యాచ్ అవ్వదు. మరి 65% to 75% match అయ్యేది ఏమిటయ్యా అనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం. కనుక ఇది ఒక్కటి అర్థం చేసుకొని ఈ యొక్క రాశి ఫలాలు వినాల్సిందిగా కోరుకుంటున్నాను. 2024 ఆంగ్ల సంవత్సరంలో మకర రాశి వారిని చూసుకున్నట్టయితే, మకర రాశి వారు చాలా అంటే చాలా సెన్సిటివ్. ఉత్తరాషాఢ నక్షత్రము, శ్రవణ నక్షత్రము, ధనిష్ట నక్షత్రాల వారు ఎంతటి పని అయినా చెప్పినా కూడా వీరు చేస్తారు. కానీ చిన్న మాట, ఒక మాట అన్నట్టు తెలిసినా వారిని ఒక మాట అన్నా వారు అస్సలు తట్టుకోలేరు. కనుక మకర రాశి వారి విషయంలో జాగ్రత్త. మకర రాశి వారు కూడా కొంచెము మీరు మెచ్యూరిటీ లెవెల్స్ను పెంచుకోగలరు, if I don't mind. ఎందుకు అంటే ఇవాళ రేపు ముందుకు వెళుతున్నాము అంటే ఎంతోమంది మాటలు కావచ్చును. అంటే మనకు ఒక సామెత చెప్తూ ఉన్నది ఇక్కడ, కొండను చూసి కుక్కలు మొరిగితే ఎవరికి చేటు అనేటువంటి విధంగా, ఏనుగు వెళితే కుక్కలు మొరుగుతున్నాయి అనేటువంటి విధంగా మీరు ఏవి కూడా పట్టించుకోకుండా ఈయన ఇటు నుండి విని ఇటు నుంచి మర్చిపోవండి ఖచ్చితంగా కూడా. కనుక మకర రాశి వారికి మీరు చాలా అంటే చాలా ఉదార స్వభావం అయినటువంటి వారు, దాన ధర్మాలు 10 అడిగితే 20 ఇచ్చేటువంటి వారు. కనుక మీరు చక్కగా ఉండండి. మీకు అమ్మవారి దయ ఉండాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను. ఆదాయం 14 మీకు, వ్యయము 14 ఉంది, రాజపూజ్యం 3, అవమానం 1 ఉన్నది మకర రాశి వారికి. కనుక చాలా బాగుంది. మరి 7.5లో ఉండడం జరుగుతున్నది. మీరు 5 సంవత్సరాల నుండి కూడా, గత 5, 5.5 సంవత్సరాలు, 6 సంవత్సరాల నుండి మీరు పడుతున్నటువంటి బాధలు ఆరోగ్య సమస్యలు కావచ్చును, అదేవిధంగా భార్యాభర్తలకు సంబంధించినటువంటి గొడవలు కావచ్చును, లేదా మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి వారు విన్నారా అంటే సుమారుగా కూడా 2018 ఎండింగ్ నుండి, అంటే 19, 20, 21, 22, 23 కనుక ఈ 2019 నుండి కూడా పాపం బాగాలేదు. 19, 20, 21 ఇప్పుడు కూడా చివరి స్టేజ్లో ఉన్నారు. మనీ రిలేటెడ్ ఇబ్బందులు కావచ్చును, మాటలతో ఇబ్బందులు కావచ్చును ఎదుర్కొనేటువంటి పరిస్థితి కనుక జాగ్రత్త వహించండి. ఈ రాశి వారికి మే 1 నుండి సంవత్సరం మొత్తము కూడా పంచమ స్థానమందు గురుడు సువర్ణమూర్తిగాను, శనేశ్వరుడు సంవత్సరం అంతా ద్వితీయ స్థానమందు సువర్ణమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సరారంభం నుండి సంవత్సరం అంతయు కూడా తృతీయ భాగ్యస్థానములందు రజితమూర్తులుగాను సంచరించడం జరుగుతున్నది. పంచమ స్థాన గురుడు సత్సంతాన వృద్ధిని, సంపత్తి వృద్ధిని కలిగిస్తుంది. ఆర్థికంగా ఎదుగుదల, అదేవిధంగా ఆర్థిక పరిపుష్టి, స్టాక్ మార్కెట్లను ఆకర్షించేటువంటి విశేషమైనటువంటి లాభాలు పొందేటువంటి పరిస్థితి. గృహమున ముఖ్య శుభ సందర్భాలు ఉంటాయి. గృహమున శుభ ఏవైనా కూడా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అనుకుంటున్నారో అవి జరిగేటువంటి పరిస్థితి. బంధుమిత్రులందరూ కూడా సమాగమనం అవుతారు. నూతనంగా గృహమందు అనుకున్నట్టయితే గృహం తీసుకునేటువంటి పరిస్థితి. అన్ని రకాల వృత్తుల వారికి గురుడు అదృష్టాన్ని కలిగిస్తూ ఉన్నాడు. విద్యార్థుల ఉన్నత చదువులకై ఇతర దేశాలకు వెళ్ళడానికి కూడా దోహదపడుతూ ఉన్నాడు. ఉద్యోగం ఇప్పటికీ పొందిన వారికి కళ్యాణాది శుభకార్యాలు, అదేవిధంగా సంతానం కలిగేటువంటి పరిస్థితి. అంటే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తుండేటువంటి వారికి ఉద్యోగం రావడం, మరి నాకు ఉద్యోగం వచ్చింది అని అనుకునేటువంటి వారికి, మన వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి వివాహం రావడం, మరి రెండు అయిపోయాయి అనుకునేటువంటి వారికి సంతానం కలగడం, మరి మూడు అయిపోయాయి అనుకునేటువంటి వారికి మరి నెక్స్ట్ ఏదైతే మీ మనసులో కోరిక కోరుకుంటున్నారో అది కూడా జరిగేటువంటి పరిస్థితి. ఇట్లా గురువు పంచమ దృష్టి వలన మీకు మంచి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి ఇక్కడ. సారీ, ఎప్పుడు నుండి? మే 1వ తారీఖు నుండి ఇవన్నీ కూడా జరిగాయి. గురుడు అప్పటికి మే 1వ తారీఖు మారడం జరుగుతూ ఉన్నది కనుక మరి ఈలోపు గురుడు 4వ స్థానంలో వక్రించున్నాడు. జనవరి నుండి, అంటే ఇదే జనవరి నుండి సవ్యానికి రావడం జరుగుతుంది. అది జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ దాకా కూడా 4వ స్థానంలో ఉంటున్నాడు కనుక కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయి. మరి ఇంకా ఏమిటి అంటే సంవత్సరం పొడవునా కూడా మీ యొక్క మూడో ఇంటిలో ఉంచబడినటువంటి బృహస్పతి మూడో ఇంటిలో అంటే రిటర్న్ చూపు వలన కాస్త నష్టాల కోసం నష్టాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి. ఇంకనూ కూడా వ్యాపార కార్యకలాపాలలో చెప్పుకోదగినటువంటి విజయం సాధించకపోవచ్చు. ఆ ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకుండా ఉండడం మీకు ఎంతో కూడా శ్రేయస్కరం, గుర్తుంచుకోండి. ఇది ఎప్పుడైనా కూడా మీరు మధ్యవర్తిత్వానికి కానీ మధ్యలో కానీ వెళ్ళకండి. మీ కెరీర్ గణనీయమైనటువంటి విజయాలకు సాక్ష్యాలను ఇచ్చేటువంటి పరిస్థితి ఉందంటే మే తర్వాత కనుక విద్యార్థులలో శ్రద్ధగా చదువుకునేటువంటి వారు కానీ ప్రయత్నాలు చేసుకునేటువంటి వారు దృష్టి వారి నైపుణ్యాలకు చక్కగా మెరుగుపరిచేటువంటి పరిస్థితి. ఇది విద్యాపరమైనటువంటి విజయాలకు దారితీస్తుంది. ఉన్నత విద్యను అభ్యసిస్తున్నటువంటి వారికి చక్కగా కూడా నావిగేట్ చేయడానికి కూడా ముందుకు వెళుతుంది. మీ వైవాహిక జీవితంలో జాగ్రత్త వహించాలని సూచించడం జరుగుతున్నది. ఆరోగ్యానికి సంబంధించింది కానీ ఇంకా ఆర్థికానికి సంబంధించింది కానీ చక్కగా కూడా మీరు జాగ్రత్త అనేటువంటిది వహించుకోండి. మకర రాశి వారికి మొత్తం మీద ఈ యొక్క గురువు మార్పు వలన మే తర్వాత నుండి మంచిగా ఉంది కనుక be careful, all the best. అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు ఎల్ల వేళలా కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను. మహాదేవ.